మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Vijayawada ను నిండా ముంచిన బుడమేరు గండ్లను విజయవంతంగా పూడ్చారు. 3 చోట్ల కోతకు గురైన కట్టను కట్టుదిట్టంగా రిపేర్ చేశారు. 3 గండ్లను పూడ్చడంతో దిగువ ప్రాంతాల ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు.
బుడమేరుకు పడ్డ 3 గంటలను సక్సెస్ఫుల్ గా పూడ్చివేశారు. దీంతో దిగువ ప్రాంతాలకు వరద ప్రవాహం ఆగిపోయింది. పూడ్చే పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. ఉధృతంగా వరద ఉన్నప్పుడే 2 గండ్లను పూడ్చారు. మూడో గండి భారీగా ఉండటంతో కొంచెం రిస్క్ అయ్యింది. మూడో గండి పూడ్చివేత పనులను ఒకవైపు ఏజెన్సీలు చేయగా మరోవైపు ఆర్మీ జవాన్లు మేజర్ సపోర్ట్ చేశారు. చెన్నైకి చెందిన 6వ బెటాలియన్, సికింద్రాబాద్ రెజిమెంటల్ బెటాలియన్ జవాన్లు దాదాపు 120 మంది కలిసి ఈ పూడ్చివేత పనులు చేశారు. బుడమేరు గండ్లను విజయవంతంగా పూర్తి చేసిన మంత్రులు, అధికారులను సీఎం chandrababu అభినందించారు. బుడమేరు గండ్ల పూడ్చివేత పనుల కోసం 100కు పైగా లారీలు, కాంట్రాక్ట్ ఏజెన్సీలు నిర్విరామంగా పనిచేశాయి. మరోవైపు భారత సైన్యం నిద్రాహారాలు మాని వర్క్ చేసింది. ఈ పనులను శనివారం ఉదయానికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కాస్త లేటైనా మధ్యాహ్నం కల్లా పూర్తి చేశారు. ఉధృతంగా వరద ఉన్నప్పుడే 2 గండ్లను పూడ్చారు. మూడో గండి భారీగా పడింది. నీటి ప్రవాహాన్ని మట్టితో నింపినా ఆగే పరిస్థితి లేకుండా పోయింది. అయినా సరే ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నారు. శుక్రవారం కొంత తెరిపి ఇవ్వడంతో పనుల్లో స్పీడ్ పెంచారు. బుడమేరుకు పడ్డ మూడో గండిని గాబియన్ బాస్కెట్లు అంటే ఇనుప జాలీలతో చేసిన బుట్టలను ఉపయోగించి 2 పొరల విధానంతో పూడ్చారు. ఒక్కొక్కటి 522 మీటర్ల పరిమాణం గల గ్యాబియన్ బాస్కెట్లను మొదట ఒకదానిపై ఒకటి పేర్చారు. వాటిల్లో రాళ్లను నింపారు. వాటిని గండికి అడ్డుకట్టగా వేశారు. ఇలా 4 మీటర్ల ఎత్తుమేర రక్షణ కట్టను నిర్మించారు. దానికి సపోర్టుగా బయట వైపు నుంచి మట్టిని నింపారు. ఈ సాంకేతిక విధానంలో మొత్తం గండిని విజయవంతంగా పూడ్చారు. ఇందుకు అవసరమైన గ్యాబియన్ బాస్కెట్లను సైట్ దగ్గరే తయారు చేశారు. మొదటి 2 గండ్లను ఇంకా పటిష్టం చేయాల్సి ఉందని నిపుణులు భావిస్తున్నారు. బుడమేరు వాగుకు పడ్డ 3 గండ్ల వల్ల విజయవాడలో 32 కాలనీలు వరదతో మునిగిపోయాయి. సుమారు 1,00,000 మందికి పైగా ప్రజలు నిరాశ్రయులయ్యారు. రోజురోజుకు నీటి ప్రవాహం ఎక్కువ కావడంతో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది బోట్ల సహాయంతో బాధితులను ఇతర చోటుకు తరలించారు. గండ్లు పూడ్చడంతో మునిగిన పొలాలన్నీ ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి.